ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ MNC company అయినటువంటి Genpact నుండి హైదరాబాద్ లొకేషన్కి సంబంధించి వాయిస్ అండ్ నాన్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి వాకింగ్ డ్రైవ్స్ అయితే కండక్ట్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. వాయిస్లో బ్యాంకింగ్ ప్రాసెస్కి సంబంధించి, అలాగే నాన్ వాయిస్లో కంటెంట్ రివ్యూ, కంటెంట్ మోడరేషన్కి సంబంధించి రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నారు. ఫ్రెషర్స్ అండ్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఎలిజిబుల్. ఫ్రెషర్స్ అయితేనేమో రెండు లక్షల నుండి రెండు లక్షల యాభై వేల వరకు పర్ యానంకి నాన్ వాయిస్ ప్రాసెస్లో శాలరీస్ అయితే ఆఫర్ చేస్తున్నారనమాట. ఇన్ కేస్ మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే నాన్ వాయిస్లో మీ ప్రీవియస్ ప్యాకేజ్ మీద థర్టీ పర్సెంట్ హైక్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే మీ యొక్క అప్డేట్ రెజ్యూమ్తో నేరుగా వాకింగ్ డ్రైవ్కి అయితే అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. రెజ్యూమ్లో నౌకరీ వాకింగ్ అని రాస్తే సరిపోతుందన్నమాట. సో ప్రజెంట్ మనకు ఓపెనింగ్స్ వచ్చేసి వాయిస్ ప్రాసెస్కి సంబంధించి Genpact నుండి మనకి ఈ నెల పద్నాలుగో తారీఖున నేరుగా ఫ్రెషర్స్ కోసం వాయిస్ ప్రాసెస్కి సంబంధించి డ్రైవ్ అయితే కండక్ట్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. లెవెన్ ఏఎం నుండి వన్ పిఎం వరకు ఈ వాకింగ్ డ్రైవ్స్ అయితే అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగిందనమాట. వాయిస్ ప్రాసెస్కి సంబంధించి బ్యాంకింగ్కి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇంగ్లీష్ లాంగ్వేజ్ అలాగే హిందీ లాంగ్వేజ్ అయితే తప్పనిసరిగా వచ్చి ఉండి ఉండాలనేసి తెలియజేస్తున్నారన్నమాట. వర్కింగ్ లొకేషన్ వచ్చేసి మనకి హఫీజ్పేట్ అయితే ఉండడం అనేది జరుగుతుంది హైదరాబాద్లో. సో ఫ్లెక్సిబుల్ షిఫ్ట్స్ అయితే ఉంటాయనేసి తెలియజేస్తున్నారు. అండ్ ఎనీ షిఫ్ట్లలో కూడా వర్క్ అయితే చేయడానికి అయితే రెడీ అయితే ఉండి ఉండాలి అనేసి తెలియజేస్తున్నారు. జాబ్ రెస్పాన్సిబిలిటీస్ విషయానికి వస్తే మనకి కస్టమర్స్ యొక్క క్వీరీస్ని అయితే మనమైతే సాల్వ్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. డేటా కలెక్షన్ అండ్ రికవరీకి సంబంధించి అటువంటి వాటి మీద కూడా మనం వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియడం అనేది జరుగుతుందని తెలియజేస్తున్నారనమాట. సో ఎవరైతే జాబ్ వాయిస్ ప్రాసెస్లో జాబ్ కోసం చూస్తున్నారో హిందీ అలాగే హిందీ లాంగ్వేజ్ వచ్చినటువంటి క్యాండిడేట్స్కి ఒక మంచి అవకాశం. ఏదైనా ఒక డిగ్రీ పాస్ అయి ఉంటే సరిపోతుందన్నమాట. ఓన్లీ ఫ్రెషర్స్ మాత్రం వాయిస్కి తీసుకుంటున్నారు. నాన్ వాయిస్లో ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మిమ్మల్ని కన్సిడర్ అయితే చేస్తారనమాట. మనకి good analysing and understanding skills అయితే ఉండి ఉండాలి అనేసి తెలియజేస్తున్నారు. కస్టమర్ సెంట్రిక్ అప్రోచ్కి సంబంధించినటువంటి రిలేటెడ్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. సో వీకెండ్స్లో కూడా సమ్ సమ్ టైమ్స్ అయితే వర్క్ అయితే చేయడానికి రెడీ అయితే ఉండి ఉండాలనేసి తెలియజేస్తున్నారు. మీ యొక్క మూడు రెజ్యూమ్ కాపీస్తో అయితే వాకింగ్కి అయితే అటెండ్ అవ్వాలి. మూడు passport size photos and original Aadhaar card, అలాగే two xerox copies Aadhaar card అయితే తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన అప్లికేషన్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీకు వాయిస్కి అలాగే నాన్ వాయిస్కి సంబంధించి ఇంట్రెస్ట్ ఉన్నా మీరైతే ఈ డ్రైవ్కి అయితే అటెండ్ అవ్వచ్చు. So thank you friends.